రాష్ట్ర అభివృద్ధి కోసం 25 ఏళ్ల యువకుడిలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అహర్నిశలు పనిచేస్తున్నారని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు అన్నారు. ఆదివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో సీఎం 75వ జన్మదినం సందర్భంగా 75 మంది గర్భవతులకు సతీ సమేతంగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీమంతాలు నిర్వహించిన అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. రోజుకు 14 నుండి 16 గంటలు శ్రమిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం పరితపిస్తున్న నేతగా చంద్రబాబు నాయుడు కొనియాడారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచడంతో పాటు ప్రపంచ దేశాల్లో తెలుగువారికి ప్రత్యేక స్థానం దక్కేలా చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్లి రాజు, చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ టంకశాల హనుమంతు, ప్రస్తుత డైరెక్టర్ పొరాల పురుషోత్తం, మాజీ వైస్ చైర్మన్లు కడ్డిపూడి మహబూబ్ బాషా, గాజుల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ రాజకీయాల్లో అరుదైన నాయకుడు, తెలుగువారి ఆస్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గొప్ప వరం నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం ఈ దినం. ఒక మనిషి 75 సంవత్సరాల వయసులో కూడా 25 ఏళ్ల యువకుడి కంటే వేగంగా ఆలోచన చేస్తూ, అంతకంటే వేగంగా పనిచేస్తూ సమాజ హితం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం రోజుకు 16 గంటలు శ్రమిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన వల్లనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT విప్లవం సాధ్యమైంది. అడ్డమైన సామాన్య రైతు కుటుంబాల్లో పుట్టిన బిడ్డలు కూడా అమెరికా లాంటి అభివృద్ధి చెందిన అగ్రదేశాల్లో అత్యున్నతమైన స్థానాల్లో సాంకేతిక మేధావులుగా ఈరోజు ఉద్యోగాలు పొందుతా ఉన్నారంటే దానికి కారణం 1995 2004 మధ్యలో ఆయన వేసిన బలమైన పునాదులే అనేది స్పష్టంగా మనకందరికీ అర్థమవుతుంది. ఆ రోజు ఐటీని అభివృద్ధి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయాన్ని పెంచడంతో పాటు ప్రపంచ దేశాల్లో మన పిల్లలు ఉన్నతమైన స్థానాల్లో ఎదగడానికి బాటలు వేశారు. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాముఖ్యతను తెలియజెప్తూ సమాజ పురోగతిలో తెలుగు వాళ్ళు అగ్రభాగాన ఉండాలా, భవిష్యత్తులో తెలుగు వాళ్ళే ఈ రంగాన్ని శాసించాలని తపన పడుతున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మేమందరము ప్రతి క్షణం గర్వపడతా ఉంటాం. అట్లాంటి గొప్ప నాయకుడి సహచరులుగా, అనుచరులుగా, పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా పనిచేస్తున్నందుకు ఎంతగానో ఆనందపడతా ఉన్నాం. ఈ సందర్భంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని, మరో 15 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించాలని, కనీసం 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్రంలో పని చేస్తేనే మనం అనుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో అగ్రగామిగా మారుతుంది. ఆ రకంగా ఆయన 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, అట్లాగే 100 వసంతాలు పూర్తి చేసుకొని మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము బలంగా కోరుకుంటా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.